ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః.
ఒక్క నిమిషం గురూజీ.
జానక్యః కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః యస్తా రాఘవ మస్తకేన విలసత్ కుంద ప్రసూనాయితాః స్వస్థా శ్యామల కాయకాంతి కలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సీతారామ కళ్యాణ ఘట్టాన్ని గురించి ఎవరైతే చర్చించుకుంటారో ఆ దంపతులిద్దరూ వివాహ మహోత్సవంలో తలంబ్రాలు పోసుకుంటున్నటువంటి ఆ దృశ్యాన్ని ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటారో వారికి అన్ని కళ్యాణాలు శుభాలు జరుగుతాయి, సంపదలు వారి ఇంట నాట్యమాడుతాయి అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకాన్ని ప్రతి శుభలేఖ మీద మనం చూస్తూ ఉంటాం. దీని అర్థం ఏమిటి అంటే, సీతారామ కళ్యాణం జరుగుతున్న సమయంలో సీతమ్మ అక్షతలను తన చేతిలోకి తీసుకోగానే ఎర్రటి ఆమె చేతులలోకి తెల్లటి అక్షింతలు రాగానే అవన్నీ పద్మరాగాలుగా ఎర్రగా మారిపోయాయట. ఎప్పుడైతే ఆ అక్షింతలను రామచంద్ర ప్రభు యొక్క శిరస్సు మీద ఆమె వేయటం ప్రారంభించిందో ఆమె చేతిలోంచి బయటికి వచ్చిన ఆ తెల్లని అక్షతలు మల్లెలలాగా ప్రకాశించాయట. అనంతరము రామచంద్రమూర్తి యొక్క దివ్యమంగళ విగ్రహము మీద ఆ అక్షతలు సోకగానే చేరగానే అవన్నీ ఇంద్రనీలాలలాగా శ్యామవర్ణంలో ప్రకాశించాయట. ఎవరైతే ఈ తలంబ్రాల ఘట్టాన్ని తలుచుకుంటూ ఉంటారో వారికి అన్ని శుభాలు కలుగుతాయి అని ఈ శ్లోకం యొక్క అర్థం. కేవలము తలంబ్రాలు పోసుకుంటున్న దృశ్యాన్ని చూసినంత మాత్రాన శుభాలు ఎలా కలుగుతాయి అంటే, మూడు వర్ణాలు సత్వరజ తమో గుణాలకు చిహ్నాలు. ఆ సీతారాముల యొక్క గాథ విన్నంత మాత్రాన గుణాతీతమైనటువంటి వికారరహితమైనటువంటి అద్భుతమైన అలౌకికమైన ఆనందం మీ సొంతమవుతుంది. అందుకే భగవంతుని యొక్క 5 రూపాలు ఏవైతే పరా, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారాలుగా చెప్పబడతాయో వీటిల్లో పరారూపంలో ఉన్నటువంటి భగవంతుడు కేవలం వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణు పార్షదులకు మాత్రమే దర్శనమిస్తాడు. ఇహ వ్యూహము అంటే ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ, వాసుదేవ అనేటువంటి వ్యూహాలు అని తెలియజేస్తుంది పురాణం. రాముడు, కృష్ణుడు ఈ అవతారాలను విభవావతారాలు అంటారు. అలా విభవావతారంలో ఉన్న పూర్తిగా భూమండలం మీద అవతరించిన పుణ్యక్షేత్రమే భద్రాచలం. నిన్ను కాపాడటం కోసం ఆ స్వామి అవతరించాడు. విభవావతారంలో ఉన్న రామమూర్తి అర్చామూర్తిగా నీ కనుల ముందు ప్రత్యక్షమై నిన్ను కాపాడతాడు. ఎలా అండి మేము నమ్మటము అంటే, నమ్మకంతో రామదాసు కంచర్ల గోపన్న ఆయనను ఆలయ నిర్మాణం చేసి మరీ అర్చించాడు. ఆయనను శంకించిన తానీష గోల్కొండ ప్రభువు తన తప్పిదాన్ని తెలుసుకుని బందీఖానా నుంచి విడుదల చేసి ఆయన జరిపించేటువంటి సీతారామ కళ్యాణానికి కానుకలు పంపించాడు. ఈనాటికి ఆ సాంప్రదాయం కొనసాగుతుంది. ప్రతి ప్రభుత్వము ప్రతి సంవత్సరము సీతారామ కళ్యాణానికి కానుకలు పంపిస్తూ ఉంటే ఆ రామదాసు వంశానికి చెందిన 10వ తరం వారు ఈనాటికి ఆ సీతారామ కళ్యాణంలో పాలు పంచుకొని పట్టు వస్త్రాలను స్వామికి సమర్పిస్తారు. ఇన్ని ప్రత్యక్ష ప్రమాణాలు కనపడుతూ ఉంటే ఆ రామచంద్రమూర్తిని సేవించకుండా మనం ఎలా ఉండగలుగుతాం? పాశ్చాత్యులకు రామమూర్తి యొక్క మాహాత్మ్యము తెలియదు కనుక వాళ్ళు ఎన్ని మాటలైనా మాట్లాడవచ్చు, ఎన్ని విమర్శలైనా చేయవచ్చు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీరామనవమికి ఒక విశిష్టత ఉన్నది అన్న సత్యాన్ని మనం గుర్తించగలిగితే మన హృదయం ఆనందార్ణవమవుతుంది. ఏమిటండి ఆ ప్రత్యేకత అంటే, విలంబినామ సంవత్సరంలో పునర్వసు 4వ పాదంలో కర్కాటక లగ్నంలో అయోధ్యలో దశరథుని ఇంట జన్మించిన రామమూర్తికి విక్రమాదిత్యుడు ఆలయం కట్టాడు అయోధ్యలో. ఆ ఆలయాన్ని విదేశస్తులు ధ్వంసం చేసి అక్కడ నానా హంగామా చేశారు. ఆ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించుకోవాలన్నటువంటి దృఢమైన పట్టుదలతో అహరహము కృషి చేసి, బలిదానాలు చేసి, పోరాటం చేసి ఈనాడు మళ్ళీ అక్కడ అయోధ్యలో బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్న మనం సూర్యవంశానికి చెందినటువంటి ఆ రామచంద్ర ప్రభువు యొక్క నుదిటి మీద సూర్య తిలకాన్ని దిద్దుతూ సూర్య కిరణాలు ఆ స్వామి యొక్క ముఖారవిందాన్ని ప్రకాశింపజేస్తూ ఆయనకు తిలకంగా ఆవిష్కరింపబడే అద్భుతమైన ముహూర్తం ఈ శ్రీరామనవమి నాడు మనం చూడబోతూ ఉన్నాం. కనుక అద్భుతమైనటువంటి ఆ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వాల్మీకి రామాయణంలో ఎలా వర్ణించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని జీవితాన్ని చరితార్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి ఇద్దరు విశ్వామిత్రుడి వెంట యాగరక్షణార్థమై బయలుదేరారు. సిద్ధాశ్రమంలో జరుగుతున్నటువంటి ఆ యజ్ఞాన్ని మారీచ సుబాహులు ధ్వంసం చేయాలని చూస్తే వారి నుంచి యాగ సంరక్షణ చేసిన తరువాత విశ్వామిత్రుడు వారిద్దరిని మిథిలా నగరానికి తీసుకువచ్చాడు. మిథిలా నగరంలో జనక మహారాజు విశ్వామిత్రుడికి ఆహ్వానం పలికి శివధనుస్సును చూపించి పగతి మానుషాణాంతు ధనుష్యోశ్చ ప్రపూరణే ఆరోపణే సమాయోగే తోలనే పూరణే వివా. ఓ మహర్షి, ఈ శివధనుస్సును గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు సైతం ఎక్కుపెట్టలేకపోయారు. సామాన్య మానవుడు 12 ఏళ్ల వయస్సులో ఉన్న ఈ రాజకుమారుడు దీని మీద ఏం ప్రయోగం చేయగలుగుతాడు, ప్రతాపాన్ని ఎలా చూపించగలుగుతాడు అంటూ మానవత్వాన్ని అవహేళన చేశాడు విధేయుడైనటువంటి జనక మహారాజు. తన కుమార్తె 8,000 మంది యోధులు లాక్కుంటూ వచ్చినటువంటి ఆ మంజూషను, అంటే ధనస్సును పెట్టినటువంటి పెట్టెను అవలీలగా జరిపితే, మరి ఆ ధనస్సును ఎక్కువ పెట్టగలిగిన యోధుడే తన కుమార్తెకు సరి అయినటువంటి వరుడు అన్న సంకల్పంతో జనక మహారాజు ఆ మాట చెబితే విశ్వామిత్రుడు చిద్విలాసంగా నవ్వి వత్స రామ ధను పశ్య అన్నాడు. ఈ జనక మహారాజు ఏవో మాటలు చాలా మాట్లాడుతున్నాడు, ఒక్కసారి దీని సంగతి ఏంటో చూడు రామ అన్నాడు. నిష్ఠావర్షదమోఘమేఘపటలీ నిర్ఘచ్చ దుర్యోజిత ప్రేష్ఠేదం వరమాలిక.
యుగపదజృంభన్ మహాఘోర వంహిష్ట స్ఫూర్చదషండ మండిత ప్రవాహీన ప్రవిష్క్రియా ప్రౌఢి ఒక రావమంతట నెసంగన్ చిన్న చాపంబునన్. ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఆ ధనస్సును ఎక్కుపెట్టాడో అప్పుడు ఒక భయంకరమైన శబ్దం వచ్చిందిట. ఆ శబ్దానికి రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప అందరూ మర్చిపోయారు. విశ్వనాథ వారిని ప్రశ్న వేశారు, ఇంత కఠినమైన భాషలో ఆ శబ్దం గురించి వర్ణించారే, ఎందుకు అలా చేశారు అంటే ఆయన అన్నారు, సైకిల్ మీద నువ్వు వెళ్ళేటప్పుడు ఈ టైరు ఢామ్ అని పంచర్ అయిందంటావు, ఢామ్ అంటే అర్థం ఏమిటి అని ప్రశ్నించారు. మహా తపస్వి అయినటువంటి ఆ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఇంత కఠినమైన భాషలో రాయటమే కాదు, చాలా సులభమైన శైలిలో కూడా ఈ ధనుర్భంగం యొక్క వివరాన్ని తెలియజేశాడు. మంజూషలోనే అమర్చి కోణం మందు నొక్కి తాటంగట్టెగాబోలు మంజూషికా వినర్గమనంబు వేళకి జావల్లి బిగుసియుండే. తాళ ప్రమాణమౌ ధనువు జానకి దృష్టికి అడ్డంబుగా వచ్చు నంచు నెంచె కాబోలు అడ్డంబుగా ధనుచుకూని పిడివాకువోలే తాటను వీలలాగే. అతని దృష్టికి శివధన సాగలేదు, అతని దృష్టికి జానకి ఆగలేదు. సీత పూజడమెన్నుగా శిరము వంచి చరకు గడవోలె నడిమికి విరిగే తెలుగు. చక్కటి తెలుగులో మనకు అర్థమయ్యేటట్టు వివరించారు. చెరకు గడలాగా విరిగిపోయిందిట ఆ శివధనుస్సు. ఇలా శివధనుర్భంగం జరిగిన తరువాత జనక మహారాజు చాలా సంతోషించాడు. తన కుమార్తెకు సరిజోడు దొరికాడు అని ఆనందంతో దశరథుడికి కబురు పంపాడు. ఈ పిల్లవాడికి మా అమ్మాయి నుంచి వివాహం చేయబోతున్నాము, మీరు రండి అని. వచ్చినటువంటి దశరథుడితో మీరు ఏ ఏ మర్యాదలు కావాలనుకుంటున్నారు, ఎలా ఈ కళ్యాణాన్ని జరిపించాలని భావిస్తున్నారు, ఏ ఏర్పాట్లు మీకు చేయమంటారు అని ప్రశ్నిస్తే అక్కడ జనక మహారాజుతో దశరథ మహారాజు ఒక మాట అంటాడు. ప్రతిగృహో దాతృవశ శృతా ఏతత్ పురామయ.
మేము తీసుకుంటున్నాం, మీరు ఇస్తున్నారు, మీరు దాతలు, మేము ప్రతిగ్రహీతలు. తీసుకునేవాడికి ఏం అధికారం ఉంటుంది? ఇచ్చేవాడిది కదా అధికారం. కాబట్టి మీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యండి, అడుక్కునేవాడికి అధికారం ఏమి ఉంటుంది అని మాట్లాడింది. ఈ శ్లోకాన్ని ఇక్కడ ఎందుకు ప్రస్తావన చేస్తున్నాను అంటే, ఈరోజు పెళ్లిలో మగ పెళ్లి వారి యొక్క గొంతెమ్మ కోరికలు చూస్తే మనకు చాలా బాధ, సిగ్గు రెండు కలుగుతాయి. ఇక్కడికి వచ్చా మీరు చేయాల్సింది గొడవ. మీ వంశాన్ని వృద్ధి చేయటం కోసం ఆ గృహస్థు తన కన్యను, తన కుమార్తెను మీ ఇంటికి పంపిస్తూ ఉంటే లక్ష్మీ స్వరూపంగా భావించి ఆమెను ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి మీరు గొంతెమ్మలు కోరికలు కోరుతూ వారిని బాధకు గురి చేస్తారా? రామాయణం అదే చెబుతుంది. ప్రతిగృహ్యో దాతృవశ శృతాయేతత్ పురామయ. మీరు ఇస్తున్నప్పుడు మేము మీ వశంలో ఉంటాం. యథా వక్షసి ధర్మజ్ఞ తత్కరిష్యావయేమహం, మీరు ఎలా చెప్తే అలా చేస్తాం అని దశరథ మహారాజు అంగరంగ వైభవంగా జరిగిన పెళ్లిలో తన ఆనందాన్ని ప్రకటించి అనంతరం సీతమ్మను కోడలిగా ఇంటికి తెచ్చుకున్నాడు. మరి సీతారాముల యొక్క దాంపత్యం అంటే మనం ఆదర్శంగా గ్రహిస్తాం కదా. వాళ్ళు ఎప్పుడు కొట్టుకోలేదా? వాళ్ళ మధ్య ఎప్పుడు ఘర్షణ కాలేదా? అంటే భార్యాభర్తలు అన్న తరువాత ఘర్షణ కాకుండా ఉంటుందా? ఎప్పుడు వచ్చింది ఘర్షణ అంటే దశరథ మహారాజు మాట నిలబెట్టడం కోసం రామచంద్ర ప్రభువు అడవికి వెళ్లాల్సి వచ్చింది. రేపు నీకు పట్టాభిషేకం అయ్యా అని చెప్పాడు దశరథ మహారాజు. నిర్వికారంగా అలాగే నాన్నగారు మీరు చెప్పినట్టే చేస్తాను. మళ్ళీ మర్నాడు నువ్వు అడవికి వెళ్ళాలి అని కైకేయి ద్వారా సమాచారం అందింది రామచంద్రమూర్తికి. ప్రసన్నతాయన గతాభిశేషతః తథానమంలే వనవాస దుఃఖతః ముఖాంబుజ శ్రీ రఘునందనస్య మే సదాస్తు సా మంజుల మంగళప్రదా. ఆయనను పట్టాభిషిక్తుడి కావన్నప్పుడు ముఖంలో ఎలాంటి భావన ఉన్నదో అడవికి వెళ్ళమన్నప్పుడు కూడా అలాంటి భావనే ఉంది, కానీ ఎలాంటి వికారము కలగలేదు. అలాంటి రామచంద్ర ప్రభువు యొక్క ముఖారవిందము నాకు అన్ని శుభములు కలిగించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. మనం కూడా అంత నిర్వికారంగా ఉండగలిగితే, అలా స్థితప్రజ్ఞతతో జీవితాన్ని గడపగలిగితే అన్ని శుభాలు మన సొంతం అవుతాయి. ఇలా అడవికి వెళ్లాల్సి వచ్చినటువంటి స్థితిలో సీతమ్మ నేను కూడా నీతో వస్తాను అంటే రామచంద్రుడు అన్నాడు, తస్మా దుఃఖతరం వనం, నువ్వు అడవిలో ఉండలేవమ్మా, అక్కడ అన్ని క్రూర మృగాలు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, తాగడానికి నీళ్లు ఉండవు, తినడానికి మంచి ఆహారం ఉండదు, వచ్చే అవస్థ పడతావు అని చెప్తే, నా పిత నా ఆత్మజో ఆత్మ నా మాత నా సఖాజనాహ ఇహ ప్రేచ్య చ నారీణాం పతిరేవ గతి సదా అని చెప్తుంది. భార్యకు తండ్రి, తల్లి, కొడుకు వీళ్ళెవ్వరూ అక్కర్లేదు, భర్త మాత్రమే సర్వస్వము, వాడితోనే ఉండాలి. ఇక యదిత్వం ప్రస్థితం దుర్గం వనం అద్యైవ రాఘవ అగ్రతస్థే గమిష్యామి మృగ్నంతి కుశకంటకాన్. నువ్వు నీతో అడవికి వస్తే మార్గంలో అన్ని ముళ్ళుంటాయన్నావుగా, ఆ ముళ్ళు నీ పాదంలో గుచ్చుకుంటే నీకు ఎంత బాధ కలుగుతుంది? నేనేం చేస్తానో తెలుసా? అగ్రతస్థే గమిష్యామి, నీ ముందర నేను నడుస్తాను. దేనికోసం? మార్గంలో ఉన్న ఆ ముళ్ళనంటిని తీసి అవతల పడేస్తూ నీ గమనాన్ని సుగమం చేయటం కోసం నేను ఆ బాధ్యత స్వీకరిస్తాను అని చెబుతున్నాను. అయినా రామచంద్రమూర్తి ఒప్పుకోడు. ఇప్పుడు ఇలా భయపడి నువ్వు నన్ను రావద్దంటే రామ జామాతరం పశ్యా స్త్రియం పురుష విగ్రహం. మన నాన్నగారు ఏమనుకుంటారు? నీతో నన్ను తీసుకువెళ్ళకపోతే భయపడి తీసుకువెళ్ళని రామచంద్రమూర్తి స్త్రీ రూపంలో ఉన్న పురుషుడేమో అనుకోడు అంటూ ఎంత పెద్ద మాట అందో చూడండి సీతమ్మ. భర్తతో ఉండటం కోసం భార్య ఎలా అయినా మాట్లాడవచ్చు, విడిపోవటానికి కాదు. ఇది రామాయణం మనకు నేర్పుతున్న అద్భుతమైన సత్యం. ఇప్పుడు చెప్పండి, సీతారామ కళ్యాణంలో అనేటువంటి తలంబ్రాల ఘట్టాన్ని నువ్వు గుర్తు చేసుకుంటే సకల శుభాలు నీకు కలుగుతాయా కలగవా? ఇది రామాయణం మనకు అందించిన అద్భుతమైన నిత్య జీవిత సత్యము, సాధన క్రమం అండి. దీన్ని మర్చిపోతున్నాం కాబట్టి ఈరోజు అవస్థల పాలవుతున్నాం. కనుక ఈ శ్రీరామనవమి పర్వదినాన ఈ క్రోధినామ సంవత్సరంలో బాలరాముణ్ణి తిరిగి అయోధ్యలో ప్రతిష్ఠించుకున్న నేపథ్యంలో సీతారామ కళ్యాణ ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ ఎవరెవరైతే సీతారామ కళ్యాణంలో పాలు పంచుకుంటారో వాళ్ళ ఇంట అన్ని శుభాలే జరుగుతాయి, అన్ని మంగళాలు వాళ్లకు ప్రాప్తిస్తాయి అని పురాణం చెబుతూ ఉన్నదండి. కనుక అభిజిత్ లగ్నంలో జరిగేటువంటి ఆ సీతారామ కళ్యాణ దృశ్యాన్ని కనులారా వీక్షిస్తూ ఆ స్వామికి హృదయంలో నమస్కరిస్తూ ఆ కళ్యాణంలో రామచంద్రమూర్తి సీతమ్మ శిరస్సు మీద తలంబ్రాలు పోస్తూ ఒక్కసారి ఆమె ముఖం చూద్దాం అంటున్నాడు. ముత్యాలు రత్నాలతో కూడిన తలంబ్రాలన్నీ ఆ తల్లి నెత్తి మీద పోస్తూ ఉన్నప్పుడు ఆమె ముఖారవిందం ఎలా ఉంటుంది, ఎలా ప్రకాశిస్తుంది అని చూడాలని ఆయన తాపత్రయం. కానీ ఎంతకీ సీతమ్మ కళ్ళు తెరవట్లేదు, తల పైకెత్తట్లేదు, తల వంచుకునే ఉన్నది. కించిత్తు ఖేదం కలిగింది రామచంద్రమూర్తి. అనంతరం ఏకాంతంలో ఉన్నప్పుడు సీతమ్మని ప్రశ్నించాట రాముడు, నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? తలంబ్రాలు పోసేటప్పుడు మొట్టమొదటిసారి తల తీసి నిన్ను వీక్షించినటువంటి నేపథ్యంలో మళ్ళీ నిన్ను చూడాలన్న కోరికతో నేను తలంబ్రాలు పోస్తూ అంత ఆశగా ఎదురు చూస్తే ఒక్కసారి కూడా నువ్వు తల ఎత్తలేదు, నీకు నన్ను చూడాలని అనిపించలేదా అని ప్రశ్నించాడు. అంటే సీతమ్మ అంది, నిన్ను చూడకుండా నేను ఎలా ఉంటాను? నీవు తలంబ్రాలతో పోస్తున్న మణుల యొక్క లోపల, మణి లోపల నీ ప్రతిబింబం చూస్తూ పరవశించిపోతూ ఉన్నాను, అందుకే నేను తల ఎత్తలేదు అని చెప్పింది. అలా సిగ్గుతో తలదించుకున్న సీతమ్మ నిరంతరము ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ తరించిపోయింది, ఆనందించింది. అలాంటి రామచంద్ర ప్రభు యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కళ్యాణంలో సీతమ్మతో ఆయనకు జరిగిన వివాహం యొక్క అద్భుత దృశ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తరించే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.